రోజు భద్రకాళి భద్రేశ్వర స్వామి వారి దేవస్థానంలో Warangal మహానగరంలో మరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ రోజు మకర వాహన సేవలో భద్రకాళి అమ్మవారు చక్కగా అలంకార సమీకృతులై మరి భక్తులచే ఊరేగింప చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు ఆర్య వైశ్య సంఘం వారు ప్రత్యేకించి అమ్మవారికి ఉభయదాతలుగా వ్యవహరిస్తున్నారు. మరి వారు అమ్మవారిని దర్శనం అనంతరం అమ్మవారికి పూజా ద్రవ్యములు, మరి పళ్ళు, ఫలములు, వస్త్రములు అన్నీ సమర్పించి తదుపరి ఇప్పుడు అభిషేక కార్యక్రమం నడుస్తోంది. అమ్మవారికి స్నపన మండపంలో ప్రత్యేక అభిషేకం ప్రతిరోజు ఈ 10 రోజుల కాలం ఉంటుంది. తదుపరి మరి ఈ యొక్క ఆర్యవైశ్య సంఘం వాళ్ళు భక్తులందరికీ వచ్చిన వారికి ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం 7 గంటలకు మరి మన బ్రహ్మర్షి ఆగమ జుమణి శ్రీ bhadrakali seshu గారి ఆధ్వర్యంలో మరియు శతావధానకర్త దోర్బల ప్రభాకర శర్మ గారి ఆధ్వర్యంలో వారి ద్వారా కళ్యాణ రాయబారం అంటే స్వామివారి కళ్యాణ ఎదుర్కోలు ఉత్సవం జరుగుతుంది సాయంత్రం 7 గంటలకు. కనుక ఆ కార్యక్రమానికి కూడా భక్తుల్ని రావాల్సిందిగా ఆ చక్కటి కార్యక్రమాన్ని కన్నులారా వీక్షించి మరి శతావధాని అయిన ప్రభాకర శర్మ గారు ఇచ్చే వ్యాఖ్యానాన్ని, భాష్యాన్ని మరి వీణుల విందుగా వినవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు 29వ తేదీ నుండి మరి 10వ తేదీ వరకు ప్రతిరోజు జరుగుతాయి.